హాయ్ అండి, నెలమూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం వద్ద జరిగిన విజయదశమి వేడుకలు అవన్నీ కూడా వీడియోలో మిస్ కాకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది నెలమూరు గ్రామంలో ఉన్న మండల పరిషత్ ఉన్నత పాఠశాల. ఈ స్కూల్ ఈ సంవత్సరమే టెన్త్ క్లాస్ ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. సో ఇది విశాల ప్రాంగణంలో రోడ్డు పక్కనే ఉంటుంది. అండ్ ఇంకా ఇది సాయిబాబా ఆలయం. ఈ ఆలయానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరిగే వేడుకలన్నీ కూడా నా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆలయం వెనకాలే ఒక చిన్న చెరువు కూడా ఉంటుంది. అండ్ ఇంకా ఇక్కడ ఈరోజు జరిగే పూజా కార్యక్రమాలన్నీ కూడా జవ్వాది వెంకటేశ్వరరావు దంపతులచే ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ ఈ గ్రామంలో ఈ ఆలయం వద్ద జరిగే ప్రతి కార్యక్రమం కూడా ఆలయ నిర్వాహకులు బోళ్ళ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఆయన ప్రోద్బలంతో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆలయం పక్కనే ఉన్న కళ్యాణ మండపం, ఇక్కడ కూడా అనేక మంది పుట్టినరోజు వేడుకలు అలాగే వివాహ మహో వేడుకలు అన్నీ కూడా జరుపుకుంటూ ఉంటారు.
ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. చేకడుకో, ఆ చేయి ఉంచుకో. నమః. హరి ఓం. గురుఘంటారవత దేవతా పానలాంఛనం. నమః. హరి ఓం. శుభ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ హరి శ్రీ త్రిమూర్తి స్వరూప దత్తస్వరూప శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథ స్వామి దేవత అనుగ్రహకటాక్ష శ్రీ దత్త గోవిందాత్మవిక్రమ ఆవృత్తి. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. గోవిందాత్మూత్ర శంకరణ వాసుదేవ పురుషోత్తమాలోక్య రామమాత్రాత్మ హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. కొడుతూ సీల్దాన్ని ఇలా చెంచాతో కొట్టి ఆ ఆర్తిస్తూ ఉంటారు. అవి కొడితే ఏవో వస్తాయి. గంట అనేది కంచు కానీ ఇత్తడి కానీ ఆ రెండింటితోనే వెండితో కానీ వాటితోనే భోగించాలి. నమస్కారం చేసి కాస్త కుంకుమ పెట్టి గంధం పెట్టి కాస్త నక్షత్రం వేసి ఒక పుష్పం పెట్టి చిన్న బెల్లం ముక్క పెట్టి నీళ్ళతో కోరబెట్టండి. దీపదేవతాభ్యో నమః. సర్వోపచారాన్ని సమర్పయామి. బెల్లం ముక్క ఉందమ్మా. యావదుపోతం ఋషిభి పరికల్పయ. ఓం మొదలుపెట్టేసేయండి. మమ అనుకోండి. ఉపాచతుర్దక్షే ద్వారా ప్రీత్యర్థం ఉపాధ్యాయ ముహూర్తే శ్రీ మహారాజ్య ప్రవర్తమానత్యార్థ బ్రహ్మణాది పురార్థ తదవరాకల్పే ఏవ సంవత్సరే సత్ సూర్య ప్రభావతి నామధేయస్యాః చెరుకు చెరుకునోళ్ళ గోత్రోద్భవస్య వెంకట శ్రీనివాస నామధేయస్య యజమానస్య కరుణానామధేయస్యాః యజమానస్య కుమారః శ్రీ సాయి ఆశ్రిత నామధేయస్య కుమార్త్యాః దుర్గాశ్రీ.
సరిపోయింది.
నేను తెలుస్తాను అందరికీ. అమ్మ ఎవరన్నా కొబ్బరికాయలు తెచ్చుకుంటే కొట్టేసి అమ్మలు
శ్రీదేవి.
పశ్చాత్మోమతోపుర యత్పురుషేణ భుజా దేవ సర్వం
ఇలా పూజా కార్యక్రమాలు అలాగే అభిషేక కార్యక్రమాల అనంతరం ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం విశేషంగా నిర్వహించడం ఇక్కడ చెప్పుకోదగింది.